నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి కోసం సినిమా ఇండస్ట్రీ అంతా కూడా కదిలి వచ్చినటువంటి పరిస్థితి. ఆయన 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 గొప్పతనం ఈ రోజున ఆయన పిలవకుండానే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రచారం చేసి pawan kalyan గారి గెలుపు కోసం కష్టపడుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. జానీ మాస్టర్ వచ్చాడు, సుడిగాలి సుధీర్ వచ్చాడు, జబర్దస్త్ సీను వచ్చాడు, జబర్దస్త్ రామ్ ప్రసాద్ వచ్చాడు, సద్దాం వచ్చాడు, చాలామంది మన టీవీ సీరియల్ యాక్టర్స్ వచ్చారు, ఇక రాఘవ గారు వచ్చారు. ఇప్పుడు వచ్చేసి షకలక శంకర్ కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. సో నేను చెప్పేది ఒకటే, pawan kalyan అనే వ్యక్తి ఒక నిజాయితీపరుడు, నీతివంతుడు. అందుకోసం ఏం చెప్పేసి ఒక రూపాయి ఆశించకుండా ఆ పార్టీ దగ్గర నుంచి ఏమీ పొందకుండా ఈ రోజున కొన్ని వందల మంది సినిమా వాళ్ళు బయటకు వచ్చి pawan kalyan గారి కోసం రోడ్ల మీద తిరుగుతా క్యాంపెయిన్లు చేస్తున్నటువంటి పరిస్థితి. సో షకలక శంకర్ కూడా అంటే మా అడగవచ్చు, ఇతను పెద్ద తోపు యాక్టరా, లేదు అన్ని అన్ని సినిమాలు చేశాడంటే ఎస్, తోపు యాక్టరే. జబర్దస్త్లో తనకంటూ ఒక స్థానం ఇంతకుముందు ఉంది, ఇప్పుడు సినిమాలు చేస్తున్నాడు, తనకంటూ ఒక గుర్తింపు ఉంది. మిగిలిన పార్టీలకు అది కూడా రావట్లేదు కదా. pawan kalyan గారి మీద అభిమానంతో సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ క్యాంపెయిన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి.